pushpa two షూటింగ్కి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి నేను సుకుమార్ గారితో ఫోన్లో మాట్లాడాను, కానీ కలవడం ఫస్ట్ టైం, లక్ష్మీదేవి గారు కూడా కలవడం ఫస్ట్ టైం.
హ్మ్. ఓకే.
ఇంట్రడ్యూస్ చేసాం, సార్ రారా అందగాడ పాట పాడిన ఈమె లక్ష్మీదేవి అంటే.
హ్మ్.
ఆ వీడియో అంతా మీరు చూడొచ్చు, ఇంటర్నెట్లో ఉంది.
ఆ! చు హ్మ్.
అప్పుడు సార్ ఏమన్నారు అడిగితే, అది సుండుపల్లె అని ఒక పాట ఉంది కదమ్మా అది అంటే, అవును సార్ ఇలగండోళ్ళ గిలకల్ల మంచం అనే పాట అని చెప్పిన.
<chuckles> ఓకే. ఆ!
ఆ బా ఏం పాట అండి, ఏం పాట అండి మీ అని అప్పుడే ఆమె కాళ్ళకు నమస్కారం చేసి,
హ్మ్.
అవును అవును.
ఓకే.
పుష్ప వన్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఎవ్రీడే షూటింగ్ అయిపోతూనే ఈమె పాటలు పెట్టుకొని రిలాక్స్ అయ్యేవాళ్ళంట.
హ్మ్.
టీం అంతా
అవునా?
ఉమ్.
సుకుమార్ గారు.
టీం అంతా సుకుమార్ గారు అసిస్టెంట్ డైరెక్టర్స్ టీం అంతా ఈమె పాటలు పెట్టుకొని రిలాక్స్ అవ్వడము, డాన్సులు చేసుకోవడము వాళ్ళ రిలాక్స్ టైంలో అలా ఎంజాయ్ చేసేవాళ్ళంట.
ఓకే. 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 హ్మ్.
అదే చెప్పారు ఆ రోజు. జ- జగదీష్ ఉన్నాడు కదా మన కేశవ, పుష్ప కేశవ, కేశవ కూడా షూట్లో కలిసినప్పుడు, అబ్బా మీరేనా అమ్మా,
ఆ! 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 హ్మ్.
ఉమ్.
రోజు మీ పాటలే మేము వినేది షూటింగ్ అయిపోయినాక అనేసి
వస్తానే చేయగలిపినాను.
హ్మ్.
అలా. I mean మనకు నచ్చిన పాట బాగుంది అనుకోవడం వేరు, అట్లాంటి వాళ్ళు ఆ పాటని.
వినడం, ఎంజాయ్ చేయడం.
సో జానపదం ఏమై ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరిలో నుంచి ఒక ఊపు తీసుకొస్తుంది, ప్రతి ఒక్కరిలో నుంచి ఆ ఉత్సాహాన్ని బయటికి తీసుకొస్తుంది జానపదం.
హ్మ్. ఇప్పుడు మాకే లోపల ఉంది. <chuckles> ఏమంటే ఇంటర్వ్యూ కాబట్టి గమ్మున కూర్చోవాలని.
అవును. <chuckles>
<chuckles>